రెండు వేల పంతొమ్మిది ఎలక్షన్లకి పాదయాత్ర చేసిన జగన్మోహన్ రెడ్డి రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్లకు వచ్చేదలకి బస్సు యాత్ర ఎందుకని అంటారు? ఇప్పుడు కూడా పాదయాత్ర చేసే అంత అవకాశం లేదంటారా జగన్మోహన్ రెడ్డికి?
పాదయాత్ర చేస్తే జనాలు రాళ్లతో, కోడిగుడ్లతో, టమాటాలతో కొడతారని భయం వేసింది. బస్సు యాత్ర అయితే చుట్టూ గ్లాసెస్ ఉంటాయి కదా, సే సేఫ్ సెక్యూరిటీ ఉంది కదా, అందుకని బస్సు యాత్ర చేస్తున్నారు అనమాట. ఇదంతా ఒక డ్రామా అనమాట. అంటే ఈసారి గెలవడని చెప్పేసి తనకే తెలిసిపోయింది. కాకపోతే ఏంటంటే ఒక ఏదో ఒక యాత్ర చేస్తే ఏమన్నా వచ్చేయన్నా కొన్ని పడతాయేమో అని చెప్పి ఆలోచిస్తున్నాడు. కానీ ప్రజలు చాలా వరకు అవగాహన బాగా పెరిగిపోయింది. జనాలందరూ కూడా ఇప్పుడు ఎలా అంటే మన మన రాష్ట్రం ఎలా అభివృద్ధి చేసుకోవాలి, ఎలా ముందుకు తీసుకెళ్లాలని ప్రజలు కూడా ఒక అవగాహనకు వచ్చారు. నెక్స్ట్ ప్రభుత్వం మార్చడానికి సిద్ధంగా ఉన్నారనమాట.
ఇక్కడ మరీ ముఖ్యంగా చూస్తే కనుక జగన్మోహన్ రెడ్డి ఇప్పటికీ చాలా ధీ ధీమాగా చెప్తుంది ఏంటంటే why not one seventy five అవకాశం ఉందంటారా?
Why not one seventy five కాదు, ఫైవ్ కూడా వచ్చే ఛాన్స్ లేదు. ఎందుకంటే అట్టడుగు వర్గాల దగ్గర నుంచి పై స్థాయి వరకు ప్రతి ఒక్కళ్ళలో కూడా అవగాహన వచ్చిందనమాట. ఈ రోజున అంటే ని నిత్యావసర సరుకులు దగ్గర నుంచి ప్రతి వస్తువు కూడా అన్ని రేట్లు పెంచి పడేసేసాడు. అంటే ఇవాళ ప్రజలు ఒక పథకం ఒక పదివేలు ఇచ్చాడు అంటే ఆ పదివేలకి నాలుగింతలు ఇబ్బంది పడేలాగా చేసుకున్నాడు అనమాట. కాబట్టి ఇవాళ పాదయాత్ర చేయాలన్నా భయం వేస్తుంది. నెక్స్ట్ జగన్మోహన్ రెడ్డికి ఎందు అదే మేకపోతు గాంభీర్యం అంటారు కదా, అలా ప్రవర్తిస్తున్నాడు అనమాట. అంటే ఎలాగో ఓడిపోతాను, ముందుగా మనం ఎందుకు చెప్పుకోవటం అని చెప్పేసి why not one seventy five అని అంటున్నాడు. కానీ ఈసారి ఐదు కూడా జనాలు ఛాన్స్ ఇచ్చే ఛాన్సే లేదు.
ఇక్కడ ఇంకో విషయం కూడా ఆలోచిస్తే కనుక మంత్రులు కానీ ఎమ్మెల్యేలు కానీ ఎవరైనా సరే ఎదురుదాడి, ప్రశ్నించిన వాళ్ళ మీద ఎదురుదాడి. అలాగే చూస్తే ఒక చోట అభివృద్ధి ఏదని అడిగితే కనుక మీరు జాకెట్లు చేసుకునే పొజిషన్కి వచ్చారు కాబట్టి ఇంతకంటే అభివృద్ధి ఏం కావాలని చెప్పి ఒక ఎమ్మెల్యే క్యాండిడేట్ అడిగిన పరిస్థితి, వైసీపీ ఎమ్మెల్యే క్యాండిడేట్. అసలు ఇలాంటి మాటలు మాట్లాడుతున్న వాళ్ళని కూడా జగన్మోహన్ రెడ్డి ఎలా సమర్థిస్తున్నాడు అంటారు?
అంటే జగన్మోహన్ రెడ్డి అంటే అభివృద్ధి చెయ్యకపోగా అభివృద్ధి చేయకపోగా వాళ్ళు ఏంటంటే మేం చేసింది మంచి చేశాడు మంచి చేశాడు అని అంటున్నారు. అంటే అది మంచి కాదు. అంటే ప పథకాలు ఇస్తేనే మంచి అనుకుంటే పథకాలు అంతకుముందు చంద్రబాబు నాయుడు కూడా చాలా పథకాలు ఇచ్చాడు అనమాట. కానీ ఆ చ ఆ పథకాలన్నీ కూడా జనాల్లోకి అంటే మా గవర్నమెంట్ చేయాల్సిన రూల్ ఉంది కాబట్టి చేశారు, కానీ అది జనాల్లోకి తీసుకెళ్ళలేకపోయారు. కాబట్టి వీడేంటంటే ప్రతిదీ కూడా ఇచ్చిందన్నీ కూడా నేను ఇచ్చాను నేను ఇచ్చానని చెప్పేసి ప్రజల దగ్గరకు ఒక పేపర్ తీసుకెళ్ళి రాసి చూపిస్తున్నాడు. అలా కనుక అంతకుముందు చంద్రబాబు నాయుడు గారు కూడా ఇలాగే చేస్తున్నట్టయితే అంతకంటే ఎక్కువే మనం అభివృద్ధి కానీ పథకాలు కానీ చాలా ఇచ్చున్నారు.
కానీ ఇక్కడ చూస్తేనే జగన్మోహన్ రెడ్డి నేను వచ్చిన తర్వాతే అభివృద్ధి చెందింది అనే మాట గట్టిగా వాడుతున్నారు కదమ్మా. మొన్న ఏదో ప్లైవుడ్ కంపెనీలు కానీ మిగతా కంపెనీలన్నీ నేనే తీసుకొచ్చాను, నేను వచ్చిన తర్వాతే ఉద్యోగ కల్పన పెరిగింది అనే మాట చెప్తున్నారు కదా మరి ఆయన.
ఎక్కడండి కియా కానీ ఇవన్నీ కూడా చంద్రబాబు నాయుడు తెచ్చినాయి. అసలు ఉన్నయే తరిమేశాడు కదండి. ఇప్పుడు అమరూన్ బ్యాటరీస్ చూసాము, దానికి కొన్ని వేల ట్యాక్స్ వచ్చేది, కొన్ని వేల లక్షల ట్యాక్స్ లక్షలు ట్యాక్స్ వచ్చేది. ఆ ట్యాక్స్ అన్నీ కూడా తెలంగాణకు తరిమేశాడు కదా. ఆయన అభివృద్ధి చేసింది ఏంది? ఒక్క చిన్న చిన్న ఎగ్జాంపులే అది ఉంది. ఇంకా అలాంటి ఎన్నో చేశాడు, ఎన్నో నిర్వీర్యం చేసేసాడు అనమాట ఆంధ్రప్రదేశ్ని. ఆంధ్రప్రదేశ్ని బర్స్ట్ పడి అంటే ఇవాళ పథకాలు ఇవ్వటానికి కూడా సచివాలయాలు, అదే భవానీ ఐలాండ్లు ఇవన్నీ కూడా తాకట్టు పెట్టుకొని ఇచ్చే పరిస్థితికి వచ్చాడు. ఇవాళ గవర్నమెంట్ ఎంప్లాయీస్కి జీతాలు ఇవ్వలేని పరిస్థితికి వచ్చాడు అనమాట. కాబట్టి ఇవాళ జనాలందరికీ కూడా అర్థమవుతుంది. ఇవాళ అంటే అది వరకు రోజుల్లో అంటే ఏదో జనాలందరూ ఇంట్లో కూర్చునేవాళ్ళు. ఈరోజు మీడియా ప్రభావం చాలా బాగుంది. ప్రతి అట్టడు వర్గాల ఆఖరికి రిక్షా తొక్కునేవాడికి కూడా ఇవాళ సెల్ ఫోన్లో చూసి అంత అవగాహన పొందుతున్నారు అనమాట. ఇవాళ రా జగన్మోహన్ రెడ్డి చేసిన అభివృద్ధి కానీ ఏమీ లేదు, తెలిసిపోయింది. ఇంకా మాత్రం జగన్మోహన్ రెడ్డికి ఛాన్స్ ఇచ్చే అవకాశమే లేదు.
అంటే నిన్న సజ్జల రామకృష్ణారెడ్డి మాట్లాడుతూ ఒక వ్యాఖ్య అయితే చేశారమ్మా, వాలంటీర్లను ఆపి వృద్ధుల పొట్టగొట్టాడు చంద్రబాబు నాయుడు అంటూ ఒక వ్యాఖ్య అయితే చేశారు. వాలంటీర్లు లేకపోతే గతంలో పెన్షన్లు రాలేదంటారా?
ఏదైనా అండి, ఇప్పుడు మనం ఒక ఒక ముప్పై సంవత్సరాల క్రితం చూసుకుంటే మనకి బస్సులు ఉండేవి. అంటే గ్రా గ్రామాల నుంచి బయటికి రావాలంటే బస్సులు ఉండేవి. ఆ తర్వాత మెల్లమెల్లగా ఆటోలు వచ్చినాయి, ఆ తర్వాత బైకులు, ఆ తర్వాత ఫ్లైట్లు, అలా ఒక్కొక్కటి అభివృద్ధి చెందుతూ వచ్చింది. చంద్రబాబు అంతకు ముందు రోజుల్లో అంటే ఎక్కడో ఒక చోటకి వెళ్ళి పెన్షన్ తీసుకునేవాళ్ళు. ఆ తర్వాత చంద్రబాబు నాయుడు గారు డైరెక్ట్ అకౌంట్ ట్రాన్సాక్షన్ అని చెప్పి అకౌంట్లోనే వేయించారు. అలాగే ఇంకా అంటే ఉండే కొంది ఉండే కొంది ఒక్కొక్కటి అభివృద్ధి చెందుతూ వస్తుంది. అలాగా అంటే చంద్రబాబు నాయుడు ఆల్రెడీ జన్మభూమి కమిటీలు పెట్టి వాళ్ళని ఇళ్లకే పెన్షన్లు పంపించి పంపించే ఆలోచన చేస్తూ ఉన్నప్పుడు ఒక ఛాన్స్ జగన్మోహన్ రెడ్డికి ఇచ్చాడు కాబట్టి ఆల్రెడీ ఇంప్లిమెంట్ చేసిన దాన్ని ఆయన వాలంటీర్లుగా వాడుకున్నాడు. అంతే తప్పితే ఆయన ప్రత్యేకంగా ఆలోచించి చేసింది అయితే మాత్రం కాదండి. ఇది ఇది చంద్రబాబు నాయుడు ఉంటే ఇంకా ఇంతకంటే ముందడుగు పడేదేమో ఇప్పుడు వచ్చి మళ్ళీ నెక్స్ట్ గెలిచినట్టయితే.
కానీ ఇక్కడ జగన్మోహన్ రెడ్డి పదే పదే మరి వాలంటీర్లు ఉంటారు, మీ ఇంటి సేవకులు అది ఇది అని చెప్పి జగన్మోహన్ రెడ్డి ఇప్పుడు వాలంటీర్లను ఆపంగాల్ని ఎందుకు భయపడుతున్నారంటారు? అంటే వాలంటీర్ల ద్వారా ఎన్నికల ప్రచారం చేసుకోవాలని ఆశతో ఏమైనా ఉన్నారనుకోవచ్చు అంటారా?
అసలు ఎన్నికల ప్రచారం కోసమే ఆయన వాలంటీర్లు పెట్టుకుంది. అంటే ప్రతి ఇంటి సమాచారం కూడా ఆయన దగ్గర ఉంటుంది కాబట్టి వాలంటీర్లు పెట్టుకున్నాడు అనమాట. వాలంటీర్లు ఆపంగానే ఆ సమాచారం అంతా నాకు రాదేమో అంటే రేపు ఓటింగ్ కూడా అంటే ఏదన్నా పంపిణీ చేయాలన్నా సరే వాలంటీర్ల ద్వారా అంటే ఇది పథకాలు పంపిణీ చేసినట్టు ఇవి కూడా పంపిణీ చేయాలనే ఉద్దేశంతో ఉండి ఉంటాడు. అందుకనే అందుకని చెప్పి ఈరోజు వాలంటీర్లు ఆపుతుంటే ఆయనకి భయం వేస్తుంది అనమాట.
ముఖ్యంగా చూస్తే అసలు ఏ విషయం మీద ముఖ్యమంత్రి బయట మాట్లాడకుండా ఒక సజ్జల రామకృష్ణారెడ్డి ఎందుకు బయటకు వస్తాడమ్మా?
అసలు ఆయనకి ఆలోచన శక్తే లేదండి. ప్రతి అంటే వేరే వాళ్ళు ఇచ్చిన ఆలోచనలతోటే ఆయన పరిపాలిస్తున్నాడు. కానీ ఇవాళ ఆయన స్వశక్తితో ఆలోచించి స్వశక్తితో అభివృద్ధి చేసే ఆ శక్తి ఆయన దగ్గర లేదు. లేదు కాబట్టి ఇవాళ వైసీపీ ప్రభుత్వం ఇంత పతనానికి వచ్చిందనమాట.
హలో, ఇక్కడ ఇంకో విషయం ఏంటంటే మేడం, మరీ ప్రధానంగా చూసుకుంటే కనుక జగన్మోహన్ రెడ్డి బస్సు యాత్ర చేసే సమయంలో మళ్ళీ ముద్దులు పెట్టడం, బుగ్గలు నిమట్టం చేస్తున్నారు కదా, మళ్ళీ పాత పద్ధతి అవలంబిస్తున్నారు. మరి నాలుగు సంవత్సరాల పదకొండు నెలలు ఎందుకు అవలంబించలేకపోయారు అంటారు?
ఈ నాలుగు సంవత్సరాల్లో అంటే పరదాలుగా ఆయన చేయలేదు కాబట్టి జనాలు కొడతారని చెప్పేసి రాలేదు. ఇప్పుడు కూడా ఆయన చేసేది అంటే ఆ చేసే వాళ్ళు కూడా ఎవరంటే వాళ్ళు సెలెక్ట్ చేసుకున్న పర్సన్స్ సెలెక్ట్ చేసుకున్న పర్సన్స్ దగ్గరికే అతను వెళ్తున్నాడు అనమాట. అంటే ప్రజాప్రభుత్వం ప్రజల దగ్గరికి, ప్రజలందరి దగ్గరికి అయితే వెళ్ళట్లేదని నా ఆలోచన.
ఇక్కడ ముఖ్యంగా చూస్తే కనుక మైనార్టీస్ని మిగతా వాళ్ళందరినీ నేనే అభివృద్ధిలోకి తీసుకొచ్చానని చెప్పి జగన్మోహన్ రెడ్డి పదే పదే చెప్తున్నారమ్మా. ఇదంతా వాస్తవమే అనుకోవచ్చు అంటారా?
అసలు మైనార్టీకి అంతకుముందు దుల్హన్ పథకం ఉండేదండి, అవన్నీ లేవు. చంద్రన్న బీమా చంద్రన్న బీమా ఎంత మంచి పథకం అండి. ఇంట్లో ప్రతి పద్దెనిమిది సంవత్సరాలు నిండిన ప్రతి వాళ్ళకి కూడా ఇన్సూరెన్స్ ఉండేదన్నమాట. అట్టడుగు వర్గాల్లో చాలామంది చనిపోయినప్పుడు వాళ్ళకి ఇంటికి ఇంటికి వెళ్ళి మట్టి ఖర్చులకి ఇచ్చిన ఇది కూడా ఉన్నది. అలాంటివన్నీ కూడా ఆపేసి ఈ రోజున ఏదో ఏదో బీమా పెట్టారు, అదే ఇంట్లో ఎవరికో ఒకళ్ళకే అని చెప్పేసి. అవన్నీ కూడా చంద్రబాబు నాయుడు చేసినవి కూడా చేయలేకపోయాడు. కాబట్టి ఈరోజు
అంటే ఇక్కడ ముఖ్యంగా చూస్తే కనుక గుంటూరు నియోజకవర్గానికి వచ్చేతలకి పెమ్మసాని గారు గతంలో చూస్తే కనుక మనకి గల్లా జయదేవ్ గారు, ఈసారి మాత్రం పెమ్మసాన్ని గెలవనివ్వం అనే మాట సవాల్ అనేది చేస్తున్నారమ్మా, ఇది జరిగే పని అంటారా?
పెమ్మసాని గారిని చూస్తుంటే వాళ్ళకి వణుకు పుడుతుందండి. ఎందుకంటే అసలు ఇప్పుడు ఇంతవరకు వాళ్ళకి ఎంపీ అభ్యర్థి దొరక దొరకటానికి కష్టమైపోయింది. ఇప్పటికి నలుగురిని మార్చారు. అంటే పెమ్మసాని గారిని అంటే గెలుస్తారా గెలవరా అనే ఒక దీంతో ఇప్పటికే ముగ్గురిని మార్చారు. నాలుగో పర్సన్ కూడా పెట్టారు. కానీ ఆయన కూడా ఇప్పటిదాకా ఎమ్మెల్యే క్యాండిడేట్ కూడా తగని వాడిని తీసుకొచ్చి ఎంపీ ఎంపీలో కూర్చోబెట్టారు. ఎలా గెలుస్తారని కూడా దాని అది ఉద్దేశం చేసుకొని పెమ్మసాని గారి మీద ఏదో ఒకటి బురద చల్లితే మనం ఏదో అంటే జనాల్లో కొంచెం సానుభూతి వచ్చింది కదా అని చెప్పి ఆలోచిస్తున్నారు. ఈసారి మాత్రం ఎంపీలు ఎమ్మెల్యేలు అందరూ కూడా TDP పక్కా గెలిచిద్దని చెప్పేసి చిన్న చిన్న చితక స్థాయి నుంచి కూడా ప్రతి వాళ్ళల్లో అదే టా నానుడి అనమాట. నేనైతే విన్న ప్రకారం.